ACI న్యూస్ కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో నూతనంగా ఆదివారం ప్రశాంత్ ఫెర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సతీమణి కోటంరెడ్డి సుజాత, మాజీ మేయర్ భానుశ్రీ, పలువురు ప్రముఖ డాక్టర్లు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ group of hospitals chairperson doctor C Gita Haripriya మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో ప్రశాంత్ ఫెర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రారంభానికి వచ్చేసిన ముఖ్య అతిథులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. సంతానం లేని దంపతులకు సంతానం కలిగించే లక్ష్యంగా ప్రశాంత్ ఫెర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ని నెల్లూరు జిల్లా ప్రజలకు అందుబాటులోనికి తీసుకొచ్చామన్నారు. సంతానం లేని దంపతులందరూ ప్రశాంత్ ఫెర్టిలిటీ అండ్ విమెన్ సెంటర్ అందించే వైద్యాన్ని సద్వినియోగం చేసుకుని దంపతులు అందరూ సంతానం కలలను సాకారం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హరిప్రియ, ప్రశాంత్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ మెడికల్ డైరెక్టర్ సంహిత, మోటూరి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంత్ ఫర్టిలిటీ రీసెర్చ్ సెంటర్ నెల్లూరులో వచ్చి ఓపెన్ చేసాము, ఇనాగ్రేట్ చేసాము. అండ్ ఈ సెంటర్ వచ్చి సేమ్ లెవెల్ ఆఫ్ టెక్నాలజీ, చెన్నైలో ఉండే అదే high technology and care ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసిండాము. సో సక్సెస్ రేట్స్, అదే సక్సెస్ రేట్స్ ఇక్కడ ఈ నౌనన్ అనేది మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. So with great hope and with very very good future, we start Prashanth Fertility today in Nellore. 2014లో వచ్చినారు నా దగ్గర. అప్పుడు వచ్చి వాళ్ళు చాలా సమయం ట్రై చేసి అవుట్లో చెన్నైకి వచ్చినారు. సో వాళ్ళు నా స్టాఫ్ అంతా వాళ్ళని బాగా నిండా కంఫర్టబుల్ గా ఫీల్ చేయపెడుతుంది. ఎందుకంటే వాళ్ళు నెల్లూరు వచ్చి నాకు నిండా పట్టిన ప్లేస్. ఆల్మోస్ట్ 1996లో ఉండి నెల్లూరుకి ప్రతి నెల నేను వచ్చేది. సో ఇక్కడ ఉండి వచ్చే పేషెంట్స్ వాళ్ళ కష్టాలు, వాళ్ళకి ఎంత ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఇల్లునంతా మార్చి అక్కడ వచ్చి చేసేది చాలా కష్టం నాకు తెలుసు. సో ఇక్కడ ఉండి వచ్చే వాళ్ళకి స్పెషల్ గా వాళ్ళని వచ్చి గమనించి, వాళ్ళకి ఒక మంచి అకామిడేషన్ ఇచ్చి అండ్ ట్రీట్మెంట్లను వాళ్ళకి ఫైనాన్షియల్ గా కొంచెం హెల్ప్ చేసి దానికి అవుట్లో ట్రీట్మెంట్ ఇస్తాము. అండ్ వీళ్ళిద్దరు చాలా నా పైన నమ్మిక పెట్టి వచ్చినారు. అండ్ వాళ్ళకి హైయెస్ట్ టెక్నాలజీ అవైలబుల్ ఆ సమయంలో అది యూజ్ చేసి వాళ్ళకి ఇద్దరికి ట్విన్స్ పుట్టారు. అండ్ షణ్ముఖ ప్రియ అండ్ రక్షిత్ ఆదిత్య, వాళ్ళిద్దరు వచ్చి పుట్టారు. అండ్ జనరలీ ప్రశాంత్ ఫర్టిలిటీలో పుట్టే బిడ్డలు వచ్చి వెరీ వెరీ స్మార్ట్, గుడ్. ఇది Very very active. And also ఒక మంచి క్లాస్లో వచ్చి టాపర్స్, ఆల్ అవార్డ్ విన్నర్స్ ఈ మాదిరి మనకు పుడతారు, because the technology which we use, right from selecting the egg, selecting the sperm, creating a good baby, giving enough nutrition, దానికి అవతల న్యూట్రిషన్ ఇచ్చి ఆ బేబీ పెరిగేదానికి పుట్టే వరకు ఫుల్ సపోర్ట్ ఇచ్చేదాని నుంచి most of the babies, Prashanth ఫర్టిలిటీలో పుట్టే బేబీస్ అంతా అందరు class toppers and top level children. So అదే మాదిరి ఈ శ్రావణి అండ్ శివాకు పుట్టిన ఇద్దరు బిడ్డలను సూపర్ బేబీస్. అండ్ నేటి వరకు, ముఖ్యమైనది, నేటి వరకు వాళ్ళు మరవలేదు, నేను వాళ్ళని మరవలేదు, వాళ్ళు నా మరవలేదు. వాళ్ళు ఎవ్రీ మంత్ నేను క్యాంప్ చేసేటప్పుడు తప్పక నన్ను వచ్చి చూసి, అండ్ వాళ్ళకి ఫ్రెండ్స్ ఎవరెవరికి ఈ ప్రాబ్లమ్స్ ఉందో వాళ్ళకి వచ్చి తీసుకొచ్చి నన్ను నా దగ్గర వచ్చి చూపెట్టి, అండ్ మోస్ట్లీ వాళ్ళు తీసుకొచ్చే పేషెంట్స్ అన్ని అందరూ ఆల్మోస్ట్ 100% వాళ్ళకి అందరికీ బేబీస్ పుట్టింది. సో ఇప్పుడు వచ్చి ఇక్కడనే సెంటర్ తెరిచున్నాము. సో వాళ్ళ సర్వీసెస్ వచ్చి ఇంకా కొంచెం మాకు వచ్చి డెఫినెట్గా ఇస్తారు. And we will also serve all the friends and relatives. వాళ్ళు తీసుకొచ్చే అన్ని ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఇదే లెవెల్ ఆఫ్ కేర్ ఇచ్చి వాళ్ళకి ఈ బేబీస్ అండ్ హ్యాపీనెస్ ఇచ్చేదానికి ప్రశాంత్ ఫర్టిలిటీ ఇప్పుడు వచ్చింది.
నమస్కారం సార్, నా పేరు శివ. ప్రశాంత్ హాస్పిటల్ మా గీతా హరిప్రియ మేడం గారు. యాక్చువల్గా మాకు 2014లో, 9 ఇయర్స్ అయినప్పటికీ మ్యారేజ్ అయ్యి పిల్లలు లేరు. వేరే వాళ్ళు సజెషన్ ఇచ్చారు, మేడం దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన 2 మంత్స్కి అమ్మాయి కన్సీవ్ అయ్యింది. ఎక్కడెక్కడో తిరిగాము, ఈ నెల్లూరులో బయట అంతతో 9 ఇయర్స్ తిరిగితే ఎక్కడ వర్కౌట్ అవ్వలేదు. మేడం కాడికి వెళ్ళిన 2 మంత్స్కి కన్సీవ్ అయ్యింది. చాలా హ్యాపీ అయిపోయింది. తర్వాత బాబు పుట్టాడు, తర్వాత పాప పుట్టింది. నాకు ఓకే అయిన తర్వాత ఒక 100 మందిని పంపించుంటా. యాక్చువల్గా నేను ఫోటోగ్రాఫర్ని. ఎక్కడికైనా వెళ్ళాను అంటే పిల్లలు లేరు అంటే వద్దు, మీరు ఎక్కడ చూపించొద్దు, మా గీతా హరిప్రియ మేడం ఉంది, మీకు వెళ్ళండి అంటే అక్కడికి వెళ్ళేవాళ్ళు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మేడము మన నెల్లూరు నుంచి వచ్చే తెలుగు వాళ్ళ కోసం చిత్ర మేడం అని, మేడం అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు మాకు తెలియదు కదా భాష కదా అని అంటే అక్కడికి వెళ్ళి పలానా మేడం కలవండి, అంతా ఆమె చూసుకుంటుందని అందరికి వాళ్ళకి టెస్టుల కాడి నుంచి రిపోర్ట్స్ అన్నీ చేయించి వాళ్ళంతా హ్యాపీ అయ్యారు. మేడం ఇచ్చిన సజెషన్తో చిత్ర మేడం గారు వాళ్ళకందరికీ సపోర్ట్ చేసి ఎక్కడ కూడా ఏమంటే బాగా చూసుకునేదని చెప్పారు. ఇంకోటి కూడా ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో మేడం గారు లేరు 2 మంత్స్. ఈ అమ్మాయి ఏంటంటే నేను మేడం దగ్గర దగ్గర ఇంకెక్కడ చూపించుకోను అన్నారు. అప్పుడు ఆ అమ్మాయికి తెలియకుండా హై బీపీ వచ్చింది. సరే బీపీయే కదా ఏముందని అనుకున్నాము, చావంత దూరం తెచ్చుకున్నాము. మేడం దగ్గరికి ఇంకా ఫోన్ చేసాం. లాస్ట్ మూమెంట్లో పోయిన తర్వాత మేడము 21 రోజు అక్కడ ఉండింది. అసలు గ్యారంటీ లేదనుకున్నాం, ఆ అమ్మాయి బతకదనుకున్నాము. మహాతల్లి ప్రాణభిక్ష పెట్టింది. అందుకని మాకు అప్పటి నుంచి మేడం అంటే చాలా, అసలు చెప్పలేను. ఇప్పుడు 100 మందిని పంపిస్తే 98 మందికి సక్సెస్ అయింది. ఎవరు కూడా అందరూ పిలుస్తున్నారు, అన్న నాకు బాబు పుట్టాడు, నీ వల్లేనా, నీ వల్లేనని గొప్పగా చెప్పుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అందుకని ప్రతి పేషెంట్ని ఉన్నోళ్ళని మేడం కాడికి పంపిస్తారు. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ బట్టి అయ్యేది. మేడం ముందు ఎక్కడ ప్రాబ్లం ఉందో పట్టేస్తుంది. నెల్లూరులో అలా కాదు, లాక్కుంటా వస్తారు. అట్లా అందుకని ఏంటంటే దయచేసి మేడంకి సపోర్ట్ చేయండి. Thank you.